నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వలి. తెలుగు రాష్ట్రాల్లో భూ ప్రకంపనలు ఆందోళన కలిగించే తెలుగు రాష్ట్ర ప్రజలు ఈరోజు ఉదయం 7:27 చాలా చోట్ల ప్రకంపనలు స్టార్ట్ అయ్యాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, తూర్పుగోదావరి, విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో భూకంపం సంభవించింది. అంటే చాలా స్వల్ప భూ ప్రకంపనలు వచ్చాయి. 3 నుంచి 10 సెకండ్ల పాటు పలు చోట్ల భూ ప్రకంపనలు వచ్చాయి. యాక్చువల్గా ఇటు తెలంగాణలో కూడా చాలా ప్రాంతాల్లో, ఇటు హైదరాబాద్తో పాటు రంగారెడ్డి, మెదక్, ఖమ్మం, వరంగల్ ఈ ప్రాంతాల్లో కూడా భూ ప్రకంపనలు సంభవించాయి. సో ఇదే విషయానికి సంబంధించి కొంత మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం శాస్త్రవేత్త మనకి అందుబాటులోకి వచ్చారు, పూర్ణచంద్రరావు గారు. వారితో మాట్లాడదాం. పూర్ణచంద్రరావు గారు నమస్కారం సార్.
హలో.
హలో పూర్ణచంద్రరావు గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
పూర్ణచంద్రరావు గారు, రెండు తెలుగు రాష్ట్రాల్లో భూ ప్రకంపనలు ఈరోజు ఉదయం రావడంతో ఒక్కసారిగా జనం ఆందోళనకు గురయ్యారు. ఏంటి సార్ దీనికి కారణం ఏంటి?
సాధారణంగా భూకంపాలు అనేవి ప్లేట్ బౌండరీ జోన్స్ లో వస్తాయి. అంటే పెద్ద పెద్ద కాంటినెంటల్ ప్లేట్స్ ఉంటాయి కదా, ఇండియా, యురేషియా ప్లేట్స్, హిమాలయ పర్వతాల్లో ఢీకొంటున్న ప్రాంతాల్లో అతిపెద్ద భూకంపాలు వస్తాయి. అయితే మనం ఇప్పుడు తెలుగు రాష్ట్రాలను గమనిస్తే మనం ఇంట్రా ప్లేట్ జోన్ లో ఉన్నాం, అంటే ప్లేట్ మధ్యలో ఉన్నాం. కాబట్టి ఇక్కడ అతిపెద్ద భూకంపాలు వచ్చే అవకాశం ఉండదు. కాకపోతే ఇక్కడ కూడా భూమిలో ఉన్న పగుళ్ళు, వాటి సర్దుబాటు వల్ల ఒక్కొక్కసారి భూకంపాలు వస్తుంటాయి. ముఖ్యంగా ఈ గోదావరి ప్రాంతంలో ఇక్కడ నది ప్రవాహం వల్ల పగుళ్ళు ఏర్పడి ఆ పగుళ్లలో సర్దుబాటు వల్ల భూకంపాలు తరచుగా వస్తుంటాయి. గతంలో కూడా మనం ఇప్పుడు భద్రాచలం, ఖమ్మం, వరంగల్ ఈ ప్రాంతాల్లో కొన్ని భూకంపాలు చూసాం గతంలో. కాకపోతే ఈ ఏరియాలో మోస్ట్లీ 3 మాగ్నిట్యూడ్, 4 మాగ్నిట్యూడ్ ఈ రేంజ్ లోనే వస్తుంటాయి. 5 మాగ్నిట్యూడ్ కొంచెం తక్కువ.
ఓకే.
గతంలో రెండు మూడు చూసాం మనం. 1969లో భద్రాచలంలో వచ్చింది. That is the largest earth. Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద భూకంపం అదే, 5.7 magnitude, 1969.
okay.
So దాని తర్వాత ఇప్పుడు మనం చూస్తున్నాం 5+. అందుకే ఇది కొంచెం పెద్దదని చెప్పుకోవచ్చు మన తెలుగు రాష్ట్రాల పాయింట్ ఆఫ్ వ్యూలో.
సరే, అంటే ఇప్పుడు తీవ్రత 5గా చెప్తా ఉన్నారు. అంటే ఇది పెద్ద ప్రమాదం కాదా? దీనివల్ల ఎలాంటి ఇబ్బంది లేదా?
అంటే సాధారణంగా మ్యాగ్నిట్యూడ్ 6 లేదా 6 కంటే ఎక్కువ అయితే ప్రమాదం ఎక్కువ.
ఓహో.
5 మ్యాగ్నిట్యూడ్ వల్ల మహా అయితే కొద్దిగా బిల్డింగ్స్ ఏమైనా కొద్దిగా క్రాక్స్ అవి ఏర్పడటం జరుగుతుంది, అంతేగాని బిల్డింగ్లు కూలిపోవడం అది సాధారణంగా జరగదు. అంటే ఆ కన్స్ట్రక్షన్ ఏదైనా లోపం ఉండి వీక్ బిల్డింగ్ అయితే వేరే విషయం, బట్ నార్మల్ గా పద్ధతి ప్రకారం కట్టిన బిల్డింగ్స్ కి ఆపద లేదు. ముఖ్యంగా 5, 5.3 అనేది మరి అంత పెద్దది కూడా కాదు.
ఓకే సార్, ఎప్పుడో 50 సంవత్సరాల క్రితం వచ్చింది సార్.
సో
1969లో భద్రాచలం దగ్గర వచ్చిందని చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ 50 ఏళ్ల తర్వాత వచ్చింది.
అవును
అంటే దీన్ని ఎలా చూస్తారు?
అవును
వాతావరణంలో కలిగేటువంటి మార్పుల వల్ల ఇదేమన్నా సంభవించిందని భావించవచ్చా?
లేదండి. ఇప్పుడు పెద్ద భూకంపాలకి వాతావరణంతో కానీ మనం అంటే హ్యూమన్ యాక్టివిటీతో లింక్ ఉండదు. పెద్ద భూకంపాలు అనేవి న్యాచురల్ అన్నమాట. అవి ప్రకృతి సహజంగా అవుతూనే ఉంటాయి. ఇప్పుడు కాదు, కొన్ని లక్షల సంవత్సరాల నుంచి ఈ భూమి మీద పెద్ద పెద్ద భూకంపాలు వచ్చినాయి గతంలో. సో ఈ మీరు చెప్తున్నది ఏంటంటే చిన్న చిన్న భూకంపాలు రావచ్చు డ్యూ టు ఎన్వైర్న్మెంట్ చేంజ్ లేదా మాన్సూన్, హెవీ మాన్సూన్ వల్ల ట్రిగర్ అయ్యి చిన్న చిన్న అర్త్క్వేక్స్ రావచ్చు, అది కూడా షాలో డెప్త్ లో.
ఓకే.
కానీ మనం పెద్ద భూకంపాల గురించి మాట్లాడినప్పుడు అవి లోతులు, బాగా లోతులో జరుగుతాయి, కొన్ని కిలోమీటర్ల లోతులో సంభవిస్తాయి. అవి మనం సృష్టించేవి కాదు, అవి ప్రకృతి సహజంగా వచ్చేటువంటి భూకంపాలు.
ఓకే సార్, యాక్చువల్గా భూకంపాలు వచ్చినప్పుడు సునామీ హెచ్చరికలు జారీ చేస్తూ ఉంటారు సార్. ఇప్పుడు విశాఖపట్నంలో కూడా కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించిందని చెప్పి వార్తలు వస్తున్నాయి. మరి విశాఖ తీర ప్రాంతమే అది, సముద్రం ఉంది, అలాంటి పరిస్థితి ఏమైనా ఉండొచ్చు అంటారా?
లేదండి, అసలు లేదు. యాక్చువల్లీ ఇక్కడ కొద్దిగా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే భూకంపం జరిగిన కేంద్రం అది మనకి విశాఖపట్నంలో లేదు.
ఓకే.
ఇప్పుడు భూకంప తరంగాలు మాత్రమే విశాఖపట్నం వరకు వెళ్ళాయి.
ఓకే.
సో విశాఖపట్నంలో బహుశా కొంత గ్రౌండ్ షేకింగ్ చూసుంటారు ప్రజలు, అంతకు మించి ఏ ప్రమాదం లేదు. సునామీ అనేది అతిపెద్ద భూకంపాల వల్లనే సంభవిస్తుంది.
అవును అవును సార్, అవును.
ఇప్పుడు 5 మ్యాగ్నిట్యూడ్ వల్ల సునామీ వచ్చే అవకాశం ఉండదు. ఇంకోటి, సునామీ ఏర్పడాలంటే మన భూకంపం సముద్రంలో కానీ సముద్ర తీర ప్రాంతంలో కానీ సంభవిస్తేనే సునామీ ఏర్పడుతుంది, లేకపోతే లేదు.
ఓకే సార్, భూకంప కేంద్రం మేడారం, ములుగు జిల్లా మేడారం దగ్గర ఉన్నట్టు కనుగొన్నారు. అయితే మేడారాన్ని ఎక్కువగా జనం చర్చించుకుంటున్నారు సార్. ఎందుకంటే ఈ మధ్యకాలంలో భారీ వర్షము, టోర్నడోలు ఏర్పడి 50,000 చెట్లు వరకు కుప్పకూలిన పరిస్థితి మనం చూసాం గతంలోనే.
అవును.
ఇప్పుడు మళ్ళీ అక్కడ అదే కేంద్రంగా భూకంపం సంభవించింది. అంటే ఎట్లా చూస్తారు, దీనికి ఏమన్నా రిలేటెడ్ ఏమన్నా ఉందా, ఎలా చూడాలి?
అంటే ప్రస్తుతం అది బై ఛాన్స్ అనే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇటువంటి సంఘటన వల్ల భూకంపం ఏర్పడడం అనేది అది సామాన్యంగా జరగదు ఆ విధంగా. కాకపోతే కొంతమంది దీన్ని కూడా స్టడీ చేస్తుండొచ్చు, బట్ నాకు తెలిసి ఇది జస్ట్ కోఇన్సిడెన్స్ అయి ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే మీకు మ్యాగ్నిట్యూడ్ 5 కానీ
అంటే చరిత్రలో ఎప్పుడూ లేదు సార్ టోర్నడోలు ఆ ప్రాంతంలో రావటం కానీ, ఒకేసారి 50,000 చెట్లు పడిపోవటం కానీ ఎప్పుడు లేదు.
అవును
అందుకే చర్చ జరుగుతుంది.
అన్న కరెక్టే మీరు అన్నది. కానీ ప్రస్తుతం అయితే దానికి కనెక్షన్ ఉందని నేను అనలేను. ఎందుకంటే గతంలో ఇలాంటి కనెక్షన్ అయితే, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు భూకంపాలు కొన్ని కిలోమీటర్ల లోతులో అవుతాయి.
ఓకే.
భూకంపాలు సర్ఫేస్ మీద కాదు, భూమి లోపల, భూమి పొరల లోపల సంభవిస్తాయి. సో ఈ సర్ఫేస్ మీద అవుతున్నటువంటి ప్రాసెస్ వల్ల అది అంత లోతున ప్రభావం కనిపించడం అనేది చాలా అరుదు, అది జరగదు సామాన్యంగా.
ఓకే.
ఇలాంటి హ్యూమన్ యాక్టివిటీస్ వల్ల మనకి రిజర్వాయర్స్ లో అవుతాయి. అది మనం అంటే దాని మీద చాలా డేటా ఉంది. అంటే ఏంటంటే ఎక్కడైతే మనకి డ్యామ్స్ కడతారో రిజర్వాయర్స్ లో మనం వాటర్ లెవెల్ బాగా హై అయినప్పుడు ఆ ఒత్తిడి వల్ల లేదా ఆ నీటి ప్రభావం వల్ల అక్కడ కూడా చిన్న చిన్న ఎర్త్క్వేక్స్ వస్తాయి.
ఓకే.
ఇది మనం మీకు క్లాసిక్ ఎగ్జాంపుల్ అంటే కోయినా డ్యామ్. కోయినా డ్యామ్ అనేది ప్రపంచంలోనే number 1 site of reservoir triggered earthquake.
Okay.
అంటే రిజర్వాయర్ వల్ల కలిగినటువంటి భూకంపాలు మనం కోయినాలో చూస్తాం. ఆల్మోస్ట్ ఎవ్రీ డే చిన్న ఎర్త్క్వేక్స్ వస్తూనే ఉంటాయి అక్కడ.
ఓకే.
కానీ సో అది ప్రతి చోట అలా ఉండదు. వేరే చోట్ల మనకి సాధారణంగా భూకంపాలు రావడానికి కారణం
సార్, మళ్ళీ వచ్చే అవకాశం ఏమైనా ఉందా సార్? ఎందుకంటే జనం ఇళ్లలోంచి బయటకు పరుగులు తీశారు పొద్దున మనం చూస్తే కనుక. మళ్ళీ ఏమన్నా వస్తుందా?
అవునవునవును.
మళ్ళీ వస్తే ఏమైనా తీవ్రత ఏమైనా పెరిగే అవకాశం ఉందా? ఇలాంటి అనుమానాలు ఉన్నాయి, ఏమంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ బిల్డింగ్స్ లో బయటకు వచ్చి నిలబడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మెయిన్ ఎర్త్క్వేక్ అయితే వచ్చింది, పోయింది, అయిపోయింది. అయితే ఇప్పుడు దీని తర్వాత కొద్ది రోజుల పాటు చిన్న చిన్న భూకంపాలు వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని మేము ఆఫ్టర్ షాక్స్ అంటాం. అంటే ఏంటంటే పెద్ద భూకంపం సంబంధించినప్పుడు అది అడ్జస్ట్ అవ్వడానికి, భూమి అడ్జస్ట్ అవ్వడానికి కొన్ని రోజులు పడుతుంది. సో ఈ అడ్జస్ట్మెంట్ ప్రాసెస్ లో కొన్ని చిన్న చిన్న ఎర్త్క్వేక్స్ గ్యారంటీగా వస్తాయి. అయితే అవి మరీ చిన్నవైతే మనకు తెలియని కూడా తెలియదు, ఎందుకంటే మనం ఫీల్ కాము వాటిని.
ఓకే.
సో వేరే కొంచెం పెద్ద 3 మ్యాగ్నిట్యూడ్ 4 మ్యాగ్నిట్యూడ్ అలా కూడా వస్తాయి, అవి మనం ఫీల్ అవ్వచ్చు కొద్ది సెకండ్ పాటు. కానీ వాటి వల్ల ఎటువంటి ప్రమాదం ఉండదు. చిన్న చిన్న భూకంపాలు వస్తాయి, ఆఫ్టర్ షాక్స్ కొద్ది రోజుల పాటు రావచ్చు, కానీ భయపడాల్సిన
ఓకే. సార్, ఈరోజు వచ్చిన భూకంపంలో హైదరాబాద్లో వనస్థలిపురం కావచ్చు, పెద్దంబర్పేట కావచ్చు, ఎల్బీ నగర్ ఈ ప్రాంతాల్లో కంపించినట్టుగా మనకు సమాచారం వస్తుంది. మీకు తెలిసినంత వరకు సార్, హైదరాబాద్లో కంపించిన పరిస్థితి ఏమైనా ఉందా గతంలో?
చూడండి, Hyderabad is one of the safest places in India.
అవును.
మనం గమనించాలి ఏంటంటే seismic zonation map of India అని ఒకటి ప్రభుత్వం రిలీజ్ చేసింది లాంగ్ బ్యాక్. అందులో ఏ పట్టణం ఏ జోన్ లో వస్తుంది అనేది చాలా క్లియర్ గా మనకి చిత్రీకరించారనమాట. సో లోయెస్ట్ హజార్డ్ అనేది జోన్ 2 అంటాం. So Hyderabad is under zone 2 కాబట్టి ఇక్కడ పెద్ద భూకంపాలు వచ్చే అవకాశం అసలు లేదు.
ఓకే.
ఒకవేళ వస్తే అది చాలా చాలా రేర్ ఉంటుంది. బట్ అదర్వైజ్ మనకి చిన్న చిన్న భూకంపాలే వస్తాయి ఇక్కడ. In fact Godavari valley zone 3లో వస్తుంది, అక్కడ ఇంకా కొంచెం పెద్ద భూకంపాలు వస్తుంటాయి. కానీ హైదరాబాద్ విషయం చెప్తే చిన్న చిన్న భూకంపాలు మాత్రమే వస్తాయి. ఇక్కడ కూడా మనకి ఫాల్ట్స్ సేమ్ ప్రాసెస్, ఎక్కడెక్కడ పగుళ్ళు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ దుర్గం చెరువు ఉంది, దుర్గం చెరువు దగ్గర కూడా గతంలో కొన్ని భూకంపాలు వచ్చినాయి.
ఓహో.
సో అలా లేదా రివర్స్ ఎక్కడ ఉంటాయో అక్కడ చిన్న చిన్న భూకంపాలు వస్తుంటాయి. కానీ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తీవ్రత అనేది మన జోన్ ని బట్టి ఉంటుంది. హైదరాబాద్ కి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టర్కీలో మనం చూసాం పెద్ద భూకంపం, టీవీలో విజువల్స్ చాలా చూసి చాలా మంది భయపడిపోయారు.
అవును అవును.
అటువంటి భూకంపం హైదరాబాద్ లో వచ్చే అవకాశం లేదు.
లేదు. ఓకే.
ఎందుకంటే ఇది ప్లేట్ బౌండరీ కాదు, కనీసం మేజర్ రివర్ వల్ల పగుళ్ళు ఏర్పడి మనకి విపరీతంగా భూకంపాలు రావడం జరగలేదు. ఓకే, సో హైదరాబాద్ తో పోలిస్తే మీకు గోదావరి వ్యాలీ జోన్ కొంచెం లిటిల్ మోర్ యాక్టివ్ అనమాట ఎర్త్క్వేక్స్ పరంగా.
Yeah, thank you very much sir, మంచి సమాచారం అందించారు. Thank you sir.
Welcome.